మీకు ఇంకొక ప్రశ్న కూడా రావచ్చని నేను అనుకుంటున్నాను. ఏంటంటే, మరి చనిపోయింది మీ అమ్మ, నివేదిక ఇచ్చింది మీ నాన్నగారు కదా, మరి మధ్యలో మీ పెద్దనాన్నగారైనా జైపాల్ గారిని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారన్న ప్రశ్న మీరు నన్ను అడుగుతారేమో అనుకొని నేను మీకు సమాధానం ఇస్తున్నాను. జెరిపేటి జైపాల్ గారైన మా పెద్దనాన్నగారు కుటుంబంలోనే కాదు, కులంలో కూడా పెద్ద మనిషే. కుటుంబంలో మా నాన్నగారి కంటే పెద్దవారు మా పెద్దనాన్నగారు. మా అమ్మ చనిపోయినప్పుడు మా నాన్నగారికి మా పెద్దనాన్నగారికి మాత్రమే పెళ్ళిళ్ళైనాయి, మిగిలిన వాళ్ళంతా చిన్నపిల్లలు. ఈ విషయంలో ఇన్వాల్వ్ అయిన పెద్దవాళ్ళల్లో మా తాత నాయనమ్మ లేరు కాబట్టి ఉండేది మా పెద్దనాన్నగారు ఒక్కరే. అయితే కులంలో కూడా waddera కులానికి ఒక పెద్ద నాయకుడు అని ప్రభుత్వమే కదా చెప్తుంది కాబట్టి మా పెద్దనాన్నగారి గురించి కూడా నేను చెప్పాలి ఈ వీడియోలో. మా నాన్నకంటే కూడా పెద్దవారైన మా పెద్దనాన్నగారు కూడా కుటుంబం ఈ ఈ దాంట్లలో ఇన్వాల్వ్ అని మా నాన్నగారు చెప్తున్నారు క్లియర్గా. కుటుంబం మొత్తం హాస్పిటల్ తీసుకెళ్ళాము, కుటుంబం మొత్తం మీద కోపం, ఇవన్నీ ఇన్వాల్వ్ ఉంది. అయితే ఇక్కడ నేననేది ఏంటంటే, మా పెద్దనాన్నగారి పాత్ర చాలా పెద్దది. మా మదర్ చనిపోయిన వెంటనే మా తమ్ముడు రవిని ఒక హక్కుగా ఫీల్ అయ్యి మా పెద్దనాన్నగారు పెంచుకున్నారు. అది కూడా ఎప్పటి వరకు, ఆయనకు మొదటగా ఇద్దరు కూతుర్లు పుడితే ఆ ఇద్దరు కూతుర్ల పెళ్ళిళ్ళు అయ్యేంత వరకు, దాని తర్వాత కొడుకులు ఆయన చేతికి వచ్చేంత వరకు నా తమ్ముణ్ణి తొమ్మిది నెలలు మోసి కని పెట్టిపోయింది మా అమ్మ, నాకుంది హక్కు చేయించుకోవడం. కానీ నాకు కాకుండా మా పెద్దనాన్నగారు చేయించుకున్నప్పుడు మరి ఆయన ఇన్వాల్వే కదండి. అది కాకుండా గతంలో కూడా చాలా వీడియోల్లో నేను చెప్పున్నాను, మా పెద్దనాన్నగారు కన్యాదానం విషయంలో కూడా అసలు మా నాన్నగారికి చెప్పాల్సింది పోయి మా పెద్దనాన్నగారు అది కూడా చాలా డ్రామా చేశారు మా నాన్నతో పాటు. అది మీరు వీడియో చూస్తే మీకు తెలుస్తుంది, గతంలో పెట్టాను నేను. అది కాకుండా రెండు వేల పదమూడులో మొత్తం ఫ్యామిలీ, మా పెద్దనాన్నగారు, మా నాన్నగారు, మా మా నాన్నగారి కొడుకులు, మా పెద్దనాన్నగారి కొడుకులు, మా చిన్న బాబాయి యాదగిరి గారు, వీళ్ళందరూ కూడా డిస్కషన్ పెట్టి మరి ఒక తల్లి లేని పిల్లని మాత్రమే ఇంట్లోంచి తరిమేశారు. పుట్టింట్లోకి రావద్దు అంటే నాకు తల్లి లేదు కాబట్టి నేను పుట్టింటికి రాకూడదు, తల్లి ఉండే లక్ష్మీకళ శశికళ పుట్టింటికి ఎప్పుడైనా రావచ్చు అని ఇంతమంది డిస్కషన్ పెట్టి నన్ను ఇంట్లోంచి తరిమేసేస్తే ప్రతి అన్యాయంలో మా పెద్దనాన్నగారి పాత్ర పెద్దదైనప్పుడు మరి మా నాన్నగారు కూడా మా పెద్దనాన్నది పాత్ర పెద్దదే అని చెప్తున్నారు కదా వీడియోలో.
రవిని పెంచుకున్నాడు, కన్యాదానం చంద్రకళకి చేశాడు, చాలా పెద్ద పాత్ర ఉందని ఆయన కూడా క్లియర్గా చెప్తున్నారు కదా. మరి నాకు జరిగిన అన్యాయంలో మా పెద్దనాన్నగారిది అంత క్లియర్గా పెద్ద పాత్ర పోషిస్తున్నప్పుడు, నాకు జరిగే అన్యాయంలో ప్రతి అన్యాయంలో మా పెద్దనాన్నగారు కూడా ఉన్నప్పుడు, మరి నేను మా పెద్దనాన్నగారిని కూడా అడగాలి కదండి. ఈ రెండు ప్రశ్నలు మా నాన్నగారితో పాటు నేను మా పెద్దనాన్నగారిని కూడా అడుగుతున్నాను. నాకు నాకే కాదు, ఇది సోషల్ మీడియాలో వచ్చేసింది కాబట్టి నాతో పాటు ఈ వీడియో చూసే ప్రతి కుల సోదరులకు కూడా నేను అడిగిన రెండు ప్రశ్నలకి మా నాన్నగారితో పాటు మా పెద్దనాన్నగారు కూడా సమాధానం ఇవ్వాలి. అంతేనండి. ఇదే నేను రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ వీడియో ముగించేస్తున్నాను. నమస్తే.